హాయ్ అండి, aashadamasam కదా, అందరూ gorintaku పెట్టుకున్నారా? మా పాప అయితే ఊరు వెళ్ళినప్పుడల్లా gorintaku కావాలని పెట్టుకుంటానని గోల చేసేది. ఇప్పుడు హైదరాబాద్లోనే దొరికింది. మేము రెంట్కుండే ఇంట్లో పైన థర్డ్ ఫ్లోర్లో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు ఇచ్చారు. మా పాప కోసం gorintaku అంతా క్లీన్ చేసి రెడీ చేస్తున్నా. ఆకులు ఏంటో కొంచెం సగం పండిపోయినట్టు సగం పచ్చిగా ఉన్నాయి. ఇక్కడైతే చింతపండు నా వక్క నానబెట్టేసుకున్నాను నేను. చింతపండు వక్క వేస్తే gorintaku చాలా బాగా పండుతుంది. మరి gorintaku ఎలా పండుతుందో తెలియదు, చూద్దాం. ఇప్పుడైతే మిక్సీ చేయడానికి మిక్సీ జార్లో వేస్తున్నాను gorintaku. చింతపండు వక్క కూడా యాడ్ చేసుకోవాలి. gorintaku మిక్సీ చేసేసాను. మా పాప స్కూల్కి వెళ్తున్నాను కదా, వచ్చేసరికి gorintaku రెడీగా ఉండాలి, నేను వచ్చి పెట్టుకుంటాను అని చెప్పింది. సో మా పాప కోసం రెడీ చేశాను. ఎలా పండిందో చూద్దాం. ఎక్కువసేపు ఉంచుకోలేకపోయింది అమ్ము, చల్లగా అయిపోయింది, చేయి చలేస్తుంది అని తీసేసింది. మా పాపకైతే ఇలా పండింది. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం, మీ సపోర్ట్ మాకు కావాలి. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ మర్చిపోకుండా subscribe చేయండి, బెల్ని క్లిక్ చేయండి, ఈ వీడియోని like చేయండి. వీడియోకి ఎక్కువ లైక్స్ వస్తేనే వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియో మీరు వైరల్ చేస్తారని అనుకుంటున్నాను. త్వరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలని బ్లెస్ చేయండి.